నేను డాక్టర్ raj Kumar jadhav, లంబాడి రిజర్వేషన్ పరిరక్షణ వేదిక కన్వీనర్ని మాట్లాడుతూ ఉన్నాను. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో లంబాడీలను దోషులుగా చిత్రీకరిస్తూ లంబాడీలను వారి మనోభావాలను దెబ్బతీసే విధంగా వారి ఏదైతే లంబాడీ తల్లులతో పాటు సంతానాన్ని, భాషను, వేషధారణను కించపరిచే విధంగా పలు వ్యాఖ్యలు చేస్తున్నటువంటి తుడుందెబ్బ నాయకులైనటువంటి మైపతి అరుణ్ కుమార్పై పది రోజుల క్రితమే రాష్ట్ర డీజీపీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే మానుకోట అత్యధిక శాతం లంబాడీలు జీవసి నివసిస్తున్నటువంటి ప్రాంతం ఇది పార్లమెంటు. మరి ఇటువంటి ప్రాంతంలో చలో మానుకోట మార్చ్ ఆదివాసీ అనే పేరుట రేపు లంబాడీలను రెచ్చగొట్టడానికి, లంబాడీల మనోభావాలను ఇబ్బందికరమైన పరిస్థితులను మళ్ళీ రెచ్చగొట్టే విధంగా, ఇక్కడ శాంతి భద్రతలను కాలరాసే విధంగా ఈరోజు మైపతి అరుణ్ కుమార్ అనే వ్యక్తి రేపు ఆదివారం మానుకోటకు తరలి వస్తూ మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని తప్పకుండా యావత్ లంబాడ, గిరిజన, బంజారా ఉద్యోగ, కుల ప్రజా సంఘాల తరఫున, విద్యార్థి సంఘాల తరఫున మేము ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరికి కూడా ప్రతి ఒక్కరికి వారి యొక్క సమస్యలను, వారి బాధక సాధకాలను వెలిబుచ్చుకునే అవకాశం మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చారు. కానీ ఉంది కదా అవకాశం అని ఏ ఒక్క కులాన్ని కావచ్చు, మతాన్ని కావచ్చు వ్యక్తిగతంగా దూషించడము, అవమానపరచడం, ఇబ్బంది పెట్టడం అనేది ప్రజాస్వామిక వ్యతిరేకమై వ్యతిరేకమైనటువంటి కార్యకలాపం. కాబట్టి తను చేసే ప్రతి మీటింగ్లో కావచ్చు, కార్యకలాపాల్లో, చర్యల్లో కావచ్చు లంబాడీలను రెచ్చగొట్టే ప్రయత్నాలే చేస్తూ ఉన్నాడు. కాబట్టి తప్పకుండా పోలీస్ యంత్రాంగం వారు అటువంటి సంఘ విద్రోహ శక్తులను, విభేదాలను రెచ్చగొట్టే విధంగా, ఇరు తెగల మధ్య గొడవలు రాజుకునే విధంగా చేస్తున్నటువంటి మైపతి అరుణ్ కుమార్ గారిని రేపు ఇక్కడికి రానివ్వకుండా అడ్డుకట్ట వేసి వారిని కట్టుదిట్టం చేయాలని యావత్ తెలంగాణ లంబాడ మానుకోట ప్రజల తరఫున మేము కోరుకుంటూ ఈ అవకాశం వచ్చినటువంటి మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ జై లంబాడా. మీకేమైనా అన్యాయం జరిగితే, మీకేమైనా ఇబ్బంది జరిగితే తప్పకుండా మీ సమస్యలను వెలిపించుకోవడానికి ఏదైతే ప్రజాస్వామ్యం మీకు కల్పించిన హక్కులను వాడుకొని ఆ హక్కులను కాపాడుకునే విధంగా మీరు మీ సమస్యలను సమాజానికి కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు, పాలకులకు కావచ్చు, యంత్రాంగానికి కావచ్చు తెలియజేసే హక్కు మీకుంది. కానీ ఆ హక్కుని కాలరాసి రాజ్యాంగం మహనీయుడు బాబాసాహెబ్ ఇచ్చినటువంటి రాజ్యాంగంలో హక్కులు మాకెందుకు వర్తించవని చెప్పేసి ఆ హక్కులను కూడా తుంగలో దొక్కే విధంగా కేవలం లంబాడీలు ఏకైక కులాన్ని టార్గెట్ చేస్తూ వారి తల్లులను కూడా లెక్క చేయకుండా, వారి సంతానాన్ని కూడా లెక్క చేయకుండా, వారిని పందులతో పోలుస్తూ వారి భాషలను కిచ్కాచని మాట్లాడతారని మా భాషను, మా వేషధారణను, మా తినే మా దేవుళ్లను, మేము ఆరాధించే మా ప్రకృతిలను ప్రతి ఒక్కరిని ఇబ్బందికరే ఇబ్బంది పెట్టే విధంగా ఈరోజు తన వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ రేపు ఏదైతే మానుకోటకు తను వస్తా ఉన్నాడో తప్పకుండా మైపతి అరుణ్ కుమార్ అనే వ్యక్తికి మేము హెచ్చరిస్తా ఉన్నాం. మేము శాంతియుతంగానే తెలియజేస్తా ఉన్నాము. ఎవరైతే వారి సమస్యలను, వారి హక్కులను కాపాడుకోవడానికి ఆదివాసీ సోదరులు వస్తారో వారిని మేము సాధారణంగా ఆహ్వానిస్తాము.
కొంచెం ఏమనుకోకు, అట్లా పెట్టు, నాకు ఆ వీడియో పంపి.
వారి సమస్యలను తెలియజేసుకోండి, ప్రజాస్వామ్యం విలువలను కాపాడుతూ. కానీ మమ్మల్ని కించపరిచినటువంటి ఎవరైతే అరుణ్ కుమార్ మైపతి అనే వ్యక్తి మానుకోటకు వస్తే మాత్రం ఎట్టి పరిస్థితిలో సహించేది లేదని కూడా మా యావత్ లంబాడి గిరిజన బంజారా సంఘాల తరఫున మేము తెలియజేస్తున్నాము. మరి అదేవిధంగా పోలీసు యంత్రాంగం తప్పకుండా ఇటువంటి చిచ్చులకు, అల్లర్లకు ప్రేరేపించే వారిని ఈ ప్రజాస్వామ్యంలో తావు లేదు అనే విధంగా రేపు తనని కట్టడి చేసి తనను ఈ మానుకోట రాకుండా నిర్బంధించాలని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రజాస్వామ్యంలో విలువలతో కూడినటువంటి ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ఎవరు ప్రయత్నం చేసినా వారిపైన చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, రేపటి సమావేశానికి తను గనక రాగలిగితే మా జాతిని, మా యువతను మేము కంట్రోల్ చేయలేం కావచ్చు. ఎందుకంటే తను మా తల్లులను తిట్టాడు, మా జాతిని మనోభావాలను కించపరిచారు. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు పోలీస్ యంత్రాంగాన్ని తన మీద ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మరి అటువంటి వ్యక్తి మళ్ళీ వచ్చి రేపు చిచ్చు పెట్టే ప్రయత్నం ఏ మాత్రం చేసినా కానీ ఈ మానుకోట మళ్ళీ రణరంగం అయ్యే అవకాశం ఉంది. శాంతి భద్రతలకు విఘాతం వాటిల్లే పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది. కాబట్టి తప్పకుండా గౌరవ ఎస్పీ గారు చర్య తీసుకొని మరి ఈ మరి ఏదైతే ఈ విషయాన్ని, సున్నితమైనటువంటి విషయాన్ని పరిశీలించి అటువంటి సంఘ విద్రోహ శక్తులను తెగల మధ్య పంచాయతీ పెట్టాలని, రెచ్చగొట్టాలనే ప్రయత్నం చేసేటటువంటి ముఖ్యంగా మైపతి అరుణ్ కుమారు మరి తనతో ఉన్నటువంటి మిగతా కమిటీ సభ్యులను ఇక్కడ రావడానికి అడ్డుకట్ట వేయాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తూ జై లంబాడా.